వైసీపీ కీలక నేత బీజేపీలో చేరుతున్నారా? ఆ మేరకు ఏర్పాట్లు చేసుకుంటున్నారా? కాషాయ దళంతో టచ్లోకి వచ్చారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏపీలో వైసీపీకి ఘోర పరాజయం ఎదురైంది. కోలుకోలేని దెబ్బ తగిలింది. మరోవైపు గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలపై TDP సర్కార్ పునఃసమీక్షిస్తోంది. దీంతో తమకు కేసులతో ఇబ్బందులు తప్పవని వైసీపీ నేతలు భయపడుతున్నారు. కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ఈ తరుణంలోనే వైసీపీలో నెంబర్ టూగా ఎదిగిన విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతారని ప్రచారం ప్రారంభమైంది. గతంలో ఓటమి ఎదురు కావడంతో Chandrababu ఎటువంటి ఆలోచన చేశారో ఇప్పుడు జగన్ సైతం అదే ఆలోచనతో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో TDP కి ఓటమి ఎదురైంది. వైసీపీ నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. ఎన్నికలకు ముందు ఎన్డీఏను విభేదించారు Chandrababu. మోడీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్తో చేతులు కలిపారు. జాతీయ స్థాయిలో ప్రచారం కూడా చేశారు. కానీ ఆ ఎన్నికల్లో TDP కి ఎదురుదెబ్బ తప్పలేదు. అయితే ఓటమి ఎదురైన తర్వాత తనకు ఇబ్బందులు తప్పవని Chandrababu గ్రహించారు. కేంద్ర పెద్దలకు తనపై కోపం రాకుండా జాగ్రత్త పడ్డారు. TDP లో ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీ వైపు మళ్లించారు. ఇప్పుడు అదే ఫార్ములాను అనుసరిస్తున్నారు జగన్. కొంతమంది రాజ్యసభ సభ్యులను బీజేపీ వైపు పంపించేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ఇప్పుడు లేదు. దీంతో వైసీపీ ప్రయత్నాలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి. ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది సభ్యులు ఉన్నారు. రాజ్యసభలో అనుకున్న స్థాయిలో బీజేపీ మెజార్టీ సాధించలేదు. మూడోసారి అధికారంలోకి రావడంతో రాజ్యసభలో సభ్యులు కీలకం. అయితే మరో ఆరు నెలల్లో జరిగే రాజ్యసభ ఎన్నికల్లో పూర్తిస్థాయి మెజార్టీ బీజేపీతో పాటు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు వస్తుంది. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళతారని జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే అది అధినేత జగన్ ఆదేశాల మేరకా లేకుంటే సొంత నిర్ణయమా అన్నది తెలియాల్సి ఉంది. విజయసాయిరెడ్డి చుట్టూ ఇప్పుడు వివాదాలు చాలా బయటపడుతున్నాయి. మద్యం కుంభకోణంతో పాటు విశాఖలో భూ ఆక్రమణల వంటి వాటి విషయంలో విజయసాయిరెడ్డిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో వైసీపీలో ఉంటే ఇబ్బందికర పరిస్థితులు తప్పవని ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. కానీ ఇప్పుడు ఎన్డీఏలో Chandrababu కీలకం కావడంతో విజయసాయిరెడ్డి ప్రయత్నాలు వర్కౌట్ అవుతాయా కావా అన్నది చూడాలి. ఎన్నికల ఫలితాల అనంతరం విజయసాయిరెడ్డి సైలెంట్ అయ్యారు. అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీనిపై ఆయన ఎలాంటి క్లారిటీ ఇస్తారో చూడాలి.